హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కర్నూలులోని Venkataramana Colony లో ఉన్నామండి. Road No. 5కి పక్కనే ఉన్న Rajaram Textiles దగ్గర ఉన్నాము. మనకు అశోక్ నగర్ పంపోస్ కాడ నుంచి కూడా ఈజీగా మెయిన్ రోడ్ Venkataramana Colony రావచ్చండి. ఇక్కడ మనకు చూడొచ్చండి, బోర్డు కూడా ఉంది, Road No. 5 Venkataramana Colony అని. ఈ బోర్డుకి పక్కనే ఉందండి. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయండి. కట్ పీస్ సెంటర్తో పాటు ఇది శారీ సెంటర్ కూడా అండి. అలాగే Fancy ఐటమ్స్ కూడా ఉంటాయండి. హోల్సేల్ అండ్ రీటైల్లో డీల్ చేస్తారు. అలాగే మీకు వీడియోలో చెప్పిన ప్రైజెస్కి ఇవ్వకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మరీ మీరు మాట్లాడొచ్చండి. ప్లే చేసి వీడియోని మీరు ఖచ్చితంగా ఆ రేట్లకు ఇవ్వాలని మీరు డిమాండ్ చేయొచ్చండి. వీడియోలో చాలా మటుకు ప్రైజెస్తో పాటు చూపించడం జరిగిందండి. 200 రూపీస్ ఎక్సలెంట్ శారీస్ ఉన్నాయండి. 200, 250, 300, 350 ఇలా చాలా రకాల ప్రైస్ రేంజెస్లో ఉన్నాయండి. పట్టు శారీస్ అయితే 550 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. చాలా మటుకు వీడియోలో కవర్ చేశాము, ఇంకా చాలా ఐటమ్స్ కవర్ చేయలేదండి. Let's start the video.
Hi friends, మన షాప్ పేరు వచ్చి Rajaram textile, Venkataramana Colony, road number 5 దగ్గర షాప్ ఉంది మనది. కొన్ని ఐటెంలు వచ్చింది, కొత్త మోడళ్ళు, చీరలు, డ్రెస్లు, టాప్స్ మొత్తం ఉన్నాయి. ఆఫర్ ఉన్న కొన్ని మంచి మంచి ప్రైస్కి చూపిస్తా, మీరు చూడండి వీడియోలో.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
ఈ శారీలో వచ్చి 200 ఉన్నాయి చూడండి మీరు.
ఓకే అండి, 200 అండి శారీ, డైలీ వేర్ శారీస్ అండి.
200 ఈ సారీ 200 ఉన్నాయి, మీరు చూడండి. డైలీ వేర్ శారీ 200కి వస్తుందన్నమాట.
ఓకే
దానిలో 200 మంచి చాలా మోడల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి,
నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. 200 ఓన్లీ ఫర్ 200. ఇదే 300 ఉన్నాయి, 200 విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి, 300 ఉంది కానీ 200కి ఇస్తున్నారు. విత్ బ్లౌజ్ అండి ఇది.
విత్ బ్లౌజ్ వస్తుంది 200.
ఇది కూడా 200 కదండి.
ఇది చూడండి, మీకు కనిపిస్తున్నాయి. ఓన్లీ 200 మాత్రమే. ఈ సారీ బాగుంది.
అవునండి.
ఇప్పుడు చాలా మోడల్ ఉన్నాయి 200లో. ఒకటి వచ్చి ఒకటి ఇది 200 చూడండి, మీరు చూస్తున్నారు కదా.
ఓకే అండి, ఇది కూడా 200 అండి.
ఇది కూడా 200, ఇది కూడా 200.
ఓకే
Cotton చీరలు కూడా ఉన్నాయి చూడండి. Cotton కూడా చూపిస్తా, Cotton చీరలు కూడా ఉన్నాయి దండిగా.
ఓకే అండి, 200 శారీస్ ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇక్కడ కూడా ఉన్నాయి 200 శారీస్.
ఇది చూడండి, చూడకపోతే ఇది చూడండి. ఈ కాటన్ శారీ వచ్చి 265 రూపాయలు.
స్టాక్ అయితే చాలా ఉంది.
ఈ కాటన్ శారీ వస్తుంది ఓన్లీ 265 రూపీస్ ప్రైస్.
ఓకే అండి, 265 చూడొచ్చండి.
265 మాత్రమే.
500 ఉంది, దగ్గర దగ్గర 50% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు.
500 ఉంది, 50% డిస్కౌంట్ ఉంది. ఇది కూడా 265 రూపాయలే.
265కి ఇస్తున్నారు.
ఇది చూడండి, మీరు వీడియోలో కనిపిస్తుంది కదా.
అవునండి.
ఓన్లీ ఫర్ 265 రూపీస్ వస్తుంది.
ఓకే,
ఇది చూపిస్తా చూడండి శారీ మొత్తం చూపిస్తుంది.
మంచి కాటన్ శారీస్ అండి,
మంచి కాటన్ శారీ ఉన్నాయి, విత్ బ్లౌజ్ వస్తుంది.
విత్ బ్లౌజ్. ఓకే అండి, విత్ బ్లౌజ్ వెరైటీ ఉంది, బ్లౌజ్ కూడా సపరేట్గా ఉంటుందండి.
265 రూపాయలు స్టార్టింగ్ అంటే ప్రైస్ మాట స్టార్టింగ్ 265. మొత్తం మళ్ళీ ఏదో ఒకటి మంచి ఏర్పడింది 265 కాదు, దీనిలో 265 రూపాయలు మంచి 750 వరకు ఉన్నాయి శారీలు.
ఓకే అండి, ఇక్కడ కాటన్ శారీస్ ఈ విధంగా ఉన్న శారీస్ 265 నుంచి 700 వరకు ఉన్నాయి.
750 వరకు ఉంది.
ఓకే అండి,
మళ్ళీ వచ్చి ఇదే నేను 265 ఉంటే కాదు, ఒక్కో స్టార్టింగ్ రేట్ 265 రూపాయలు ఉన్నాయి.
ఓకే అండి, చూపిస్తారు కదండి.
దానిలో ఇక్కడ
ఏది 265 అనేది చూపిస్తారు కదా?
చూపిస్తాం మేము. మీరు వచ్చి అడిగితే మాకు 265 చూపించాలంటే 265 చూపిస్తాం.
ఓకే అండి.
ఎక్కువది తక్కువది కలిపి చూపించమంటే కలిపి చూపించి ఏ దానికంటే దానికి రేట్ ఉంటాయి. రేపు మాకు 265 కావాలంటే ఇదే చూడండి, మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నాయి.
ఓకే అండి.
హోల్సేల్ కావాలంటే కూడా ఇస్తాం చూడు. ఎవరికైనా షాప్ ఉంటాయి కదా, చిన్న చిన్న షాప్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కూడా బల్పం తీసుకోకపోతే కూడా ఉన్నాయి.
ఓకే, అవునండి, బల్క్ తీసుకోపోవచ్చు.
ఇంకా సారీలు మాత్రం చాలా ఆఫర్లు ఉన్నాయి, నేను చూపిస్తా చూడండి. ఈ సారీలు ఉన్నాయి కదా, ఇది 300కి వస్తుంది, ఇదే 250 రూపాయలు వస్తుంది చూడండి సారీలు.
ఓకే అండి, ఇవి 250 డైలీ వేర్ శారీస్ అండి.
ఇదే 250 రూపాయలకి వస్తున్న సారీలు చూడండి.
ఓకే.
చాలా మోడల్ ఉన్నాయి మన దగ్గర 250లో ఉంటాయి. ఇది చూడండి, ఇది 250 చూడండి.
ఓకే అండి, చూడొచ్చండి మోడల్ డోరియా మోడల్ ఉందండి ఈ విధంగా.
ఈ పట్టుకు వస్తుంది. ఇదే 300 పడుతుంది చూడండి.
ఇది 300. ఓకే అండి.
ఇది 300 పడితే ఇది చూడండి 300 మోడల్ కానీ అక్కడ ఇది చూడండి. ఓన్లీ ఇదే 250 రూపాయలు సారీ.
ఓకే అండి.
ఇదే చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా, ఓన్లీ ఫోర్ 250 కేవలం. ఓన్లీ 27 వరకు అన్నీ ఉన్నాయి చూడండి ఆఫర్లో. ఈ ఆఫర్ వచ్చింది 250 రూపాయలు సారీ.
ఓకే అండి, ఈ నెల. ఓకే అండి, 10 రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది.
27 తారీఖు వరకు ఉన్నాయి ఆఫర్ చూడండి. ఇది చూడండి, మీకు కనిపించిన కదా, స్క్రీన్ షాట్ ఫోటో కూడా కొట్టుకోవచ్చు మీరు, కావాల్సిన మోడల్ ఇస్తాం నేను.
ఓకే అండి, 250లో చాలా మోడల్స్ ఉన్నాయండి. అలాగే ఇందులోనే మనకు డోరియా టైప్ వస్తుందండి, చెక్స్ మోడల్, చిన్న చెక్స్ ఉంటాయి. ఇది వచ్చేసి 300.
ఇది చూడండి, చాలా మోడల్ ఉన్నాయి చూడండి మీరు.
ఇది 300 కదండి, ఈ మోడల్ 300.
ఇదే 300, ఇది కూడా 300, ఇదే 250.
ఓకే అండి, మీరు పర్టికులర్గా ప్రైస్ రేంజ్ అడిగితే ఆ ప్రైస్ రేంజ్లో సపరేట్గా చేసి చూపిస్తారు.
ఇది చూడండి, ఏ ప్రైస్ రేట్లో కావాలో అదే రేట్లో చూపిస్తాం మేము. ఇక్కడ వస్తే మీరు అడిగితే అదే రేటుకి ఇస్తాం. ఇక్కడ కూడా చూడండి చూపిస్తాం, చాలా మోడల్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
శారీస్ అయితే చాలా రకాల శారీస్ ఉన్నాయండి, పార్టీ వేర్ వరకు ఉన్నాయి.
ఇక్కడ మీకు కనిపిస్తున్నా కదా వీడియోలో. ఇదే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉన్నాయి. 500 ఉన్నాయి, 500 ఉన్నాయి, 600 ఉన్నాయి. ఒక్కొక్క ప్రైస్కి ఒక్కొక్క రేట్లు ఉన్నాయి. ఇదే చూడండి మీరు, అప్పుడు కనిపిస్తున్నాయి కదా 950 ఉన్నాయి, 500గా వస్తాయి అన్నమాట.
ఓకే అండి, 950 రేట్ ఉంది దీనిపైన, 500కి వస్తుంది. ఓకే అండి.
500కి వస్తున్నాయి. 550, 600లో ఒకటి నుంచి ఒకటి మోడల్ ఉన్నాయి మన దగ్గరే.
ఓకే అండి, ఇది చూడొచ్చండి, ఇది రేట్ ఎక్కువ ఉంది, దీని ప్రైస్ ఎక్కువ ఉంది.
ఇది ఓపెన్ చేసి చూపిస్తా కావాలంటే చూడండి. ఇది 1150 ఉన్నాయి. ఇది వచ్చి మీకు పడితే 650 రూపాయలకి వచ్చేది సారీ.
ఓకే అండి, 650కి వస్తుంది.
650కి వచ్చేది చూడండి. చాలా ఒకటి నుంచి ఒకటి మోడల్ ఇలా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తే చూడండి ఇన్ని మోడల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి, ఎక్సలెంట్ డిజైన్ ఉందండి.
ఇది చూడండి, ఇక్కడ మీరు వివరాలుగా వీడియో చూస్తే అర్థమవుతుంది. చూడండి, ఇది 650, 650. ఇది చూడండి, చాలా ఉన్నాయి అసలు. ఇక్కడ ఎన్ని చీరలు ఉన్నాయి చూస్తే మీకు అర్థమైతే. ఈ బాక్స్ ఐటమ్ కూడా ఉన్నాయి, 350 రూపాయలు బాక్స్ ఐటమ్ స్టార్ట్ ఉన్నాయి మన దగ్గర చూడండి.
ఓకే అండి, 350కి box item.
Box item 350 నుంచి స్టార్ట్, దీనిలో 600, 500 వరకు ఉన్నాయి.
Okay, start. Okay
ఇదే అంతా చూడండి 550, 650, 550, 650. ఇదే ఇది చూడండి, ఇక్కడ ఇన్ని ఉన్నాయి మొత్తం హోల్సేల్ వాళ్ళు తీసుకుంటాడు మన దగ్గరే.
okay అండి, ఈ రకమైన పట్టు శారీస్ ఇక్కడ చూడొచ్చండి. మనకు స్టాక్.
ఇక్కడ అంతా ఇదే చూడండి,
చాలా ఉందండి స్టాకు.
ఈ బల్పం బల్పం కావాలని కూడా హోల్సేల్ వాళ్ళు తీసుకోపోతారు. 550, 650 పడతాయి. ఈ ప్యాటర్న్లో 550, 650.
550, 650. ఓకే అండి, రెండు ప్యాటర్న్లు ఉన్నాయండి దాంట్లో.
ఈ బాక్స్ ఐటమ్ మీరు చూడండి, దండిగా ఉన్నాయి. ఇన్ని కావాలని దొరుకుతాయి. 350 బాక్స్ ప్రైస్ స్టార్ట్ ఉన్నాయి మన దగ్గర. ఒకటి నుంచి ఒకటి మోడల్ ఉన్నాయి. మీరు చూస్తారంటే చూడండి, ఇది చూడండి, ఓన్లీ 350.
ఓకే అండి, ఇది జస్ట్ బేసిక్ ఐడియా కోసం మీరు పర్సనల్గా విజిట్ చేస్తే.
మంచి ఐడియా, మంచి ప్యాటర్న్ వచ్చేది చూడండి. మామూలు అంటే 800 ఇట్లా అమ్మేది ఉంది. ఇప్పుడు 500కి ఆఫర్ కింద పెట్టినాం చూడండి.
ఓకే అండి,
మంచి మార్జిన్కి ఉన్నాయి చూడండి. మీకు ఎవరో తీసుకోవాలనుకున్నా అంటే తీసుకుంటే బాగుంటాయి.
కుట్టిన డ్రెస్. ఓకే అండి, కుట్టిన డ్రెస్ మొత్తం సెట్ ఉంటుంది.
మొత్తం షర్ట్ వస్తుంది.
500కే ఇస్తున్నారు.
500. ఈ నైటీ మీకు కనిపిస్తున్నాయి కదా, 150 రూపాయలు నైటీ ఇస్తాం చూడండి.
ఓకే అండి, ఇది కూడా 150.
ఇది చూడండి, చాలా నైటీలో మాకాడే 150 ప్యాటర్న్లు ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇది కూడా 150కి ఇస్తాం చూడండి.
ఓకే అండి, ఇది కూడా మంచి ప్యాటర్న్ ఉందండి.
150 రూపాయలు కేవలం నైటీ. వచ్చి తీసుకుంటే చాలా బాగుంటుంది చూడండి.
ఓకే, సైజెస్ ఉంటాయండి? ఫ్రీ సైజా?
Free size.
Okay
ఇది చూడండి, ఓన్లీ 150 రూపాయలు నైటీ. సరేనా? ఇది మాకాడ దండిగా ఉన్న ప్యాటర్న్లు. ఇది చూడండి, ఈ ghagra model
okay, excellent work ఉందండి, భారీ వర్క్ ఉంది.
ఓన్లీ 250 రూపాయలు కేవలం మీటర్.
మీటరు చాలా బాగుందండి, మంచి మంచి.
ఎంత భారీగా ఉన్నాయి చూడండి. ఈ స్క్రీన్ షాట్ ఫోటో తీసుకోండి, ఎవరికి కావాలంటే పంపిస్తా చూడండి.
కలర్స్ కూడా ఉంది.
కలర్ కూడా ఉన్నాయి, ఒక 6-7 ఉన్నాయి కలర్లు, దండిగా ఉన్నాయి.
12 కలర్ ఉంది.
వచ్చి తీసుకుంటే బాగుంటుంది చూడండి.
ఓకే అండి, 250 మీటరు.
ఈ టాప్స్ మాత్రం చూడండి, ఈ సీరియల్ కనిపించినా కదా 350 పైన చూడండి, దండిగా ఉన్నాయి.
ఓకే అండి, స్టాక్ అయితే ఇంకా ఉన్నాయి.
ఓన్లీ 350. ఈ టాప్స్ లో 200 నుంచి స్టార్ట్ ఉన్నాయి చూడండి. ఒకటి నుంచి ఒకటి మోడల్ ఉన్నాయి. ఇంకా ఈ మంచి నైటీలు కూడా కావాలంటే ఉన్నాయి చూడండి. 500, 600, 700లో మంచి నైటీ కూడా ఉన్నాయి.
ఓకే అండి, 150 నుంచి స్టార్ట్ అయ్యి 700 వరకు ఉన్నాయి.
150 నుంచి 500 వరకు 50 ఉన్నాయి.
ఓకే
ఈ మీటర్లు కూడా ఉన్నాయి చూడండి. 100 రూపాయలు మీటర్ వచ్చేది. కాటన్ రియాన్ క్లాత్, మంచి కాటన్.
ఓకే అండి, రియాన్ క్లాత్
మామూలు అంటే 175 రూపాయలు ప్రైస్ ఉంది. మేము సముద్రం ఇప్పుడు 100 రూపాయలు మాత్రమే పెట్టినాం మేము.
స్మూత్గా ఉందండి క్లాత్. ఓకే, 100 రూపాయలకే మీటర్ ఇస్తున్నారు.
100 రూపాయలు పెట్టినా. ఈ సారీలు వచ్చి చూడండి, 375 రూపాయలు కేవలం.
ఓకే,
ఓన్లీ 375 రూపాయలకి పెట్టినాం చూడండి. ఇంత అందంగా ఉన్నాయి సారీ చూడండి, కనిపిస్తున్నా కదా మీకు అప్పుడు వీడియోలో.
అవునండి,
ఇది చూడండి, ఓన్లీ 375 రూపాయలు. ఇది చూడండి, బల్పం బల్పం కావాలన్నా ఉన్నాయి మనం కాడే.
ఫుల్ స్టాక్ ఉంటుంది కదండి.
పూలు ఇష్టా కలర్ ఇన్ని 1000 పీసులు కావాలంటే, 10,000 పీసులు కావాలంటే కూడా రెడీ ఉంటాయి మన దగ్గరే.
ఓకే అండి.
ఓన్లీ 2 డేస్ టైం ఇస్తే తెసి ఇస్తాం.
ఓకే
చూడండి, దండిగా ఉన్నాయి. ఈ బల్పం బల్పం ఇట్లా ఉంటాయి చూడండి.
ఓకే అండి,
ఈ కాటన్ సారీ ఇందాక చూపించాం కదా 250ది. ఇంకైతే కొంచెం మంచి కాస్ట్లీది కావాలంటే కూడా ఉన్నాయి చూడండి.
అవునండి.
ఇది 500, 600 ఇట్లా పడితే ఇక్కడ కూడా ఉన్నాయి. మంచి మీరు వచ్చి తీసుకుంటే చాలా బాగుంటాయి. ఈ క్లాత్ కావాలంటే చూడండి, 175 రూపాయలు మీటర్ కేవలం మాత్రం దొరుకుతాయి. ఈ బార్డర్ ఐటమ్ కేవలం 175 రూపాయలే.
ఓకే అండి, బార్డర్ ఐటమ్ వర్క్తో ఉంటుంది.
వరక్త సహా వస్తుంది మొత్తం.
ఓకే,
పిల్లలకి గాగరా బాగరా కుట్టించుకోవాలంటే తీసుకోపోయి ఒకళ్ళు అమ్మకాలంటే కూడా అమ్ముకోండి, 250 రూపాయలు అమ్ముకోండి.
మీటర్కి 75 రూపాయలు మీటర్కి మార్జిన్ వచ్చేది మీకు అమ్మకాలంటే కాదు.
50 పడుతుంది. ఎంత పడుతుందండి ఇది?
75 రూపాయలు, 175 రూపాయలు ఉంటుంది.
175 రూపాయలు మీటరు.
మీరు అమ్మాలంటే కూడా మంచి మార్జిన్తో 250 అమ్మితే కానీ కూడా మీటర్కి 75 రూపాయలు ప్రాఫిట్ వచ్చేది మీకు. ఈ అమ్ముకునే వాళ్ళు తీసుకోకపోతే చాలా బెటర్గా ఉన్నాయి.
ఓకే అండి.
ఇదే 90 రూపాయలు మాత్రమే మీటర్ వచ్చేది చూడండి.
వీడియోలో ఆఫర్ ఉంది అంటున్నారు, కానీ షాప్ దగ్గర పోతే లేదని చెప్తారు. అట్లా ఏమన్నా ఉంటుందండి?
ఇట్లా ఏం ఉండదు. నాది కాంటాక్ట్ నెంబర్ ఉన్నా నాది ఫోన్ చేయండి. ఎవరు ఇవ్వలేకపోతున్నా నాది కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ షాట్ ఇస్తున్నా కదా, నేను 27 తారీఖు వరకు ఏ సరుకులు కానీ ఏ రేట్లు ఉన్నా అదే రేటుకి ఇప్పిస్తాను నేను.
ఓకే అండి, 27వ తేదీ రాత్రి వరకు ఆఫర్ అయితే ఉంటుందండి.
27 తారీఖు వరకు ఇప్పే బాధ్యతలు నాది. నాది ఏ నెంబర్ స్క్రీన్ పైన నా నెంబరే, మీరు అది సేవ్ చేసుకోండి నెంబర్తో.
ఓకే అండి, ఎవరన్నా మీకు ఈ ప్రైజెస్లో ఇవ్వలేదు అంటే పైన నెంబర్కి ఫోన్ చేయండి.
నాకు ఫోన్ చేయండి, నేను 27 తారీఖు వరకు అదే రేటుకి ఇప్పిస్తాను మీకు. నేను ఎక్కడ ఒక్కొక్కసారి బయటికి వెళ్ళిపోతా పని మీదే, నా నెంబర్ సేవ్ చేసుకోండి మీరు. ఇదే 90 రూపాయలకి మాత్రం మీటర్ చూడండి. ఇదే కావాలంటే 150 రూపాయలు రియాన్ క్లాత్ వచ్చేది. చాలా బాగుంది క్లాత్, మీరు చూడండి ఒకసారి, చాలా సూపర్ ఉన్నాయి.
అవునండి, ఎక్సలెంట్ ఉందండి క్లాత్ అయితే.
250 రూపాయలు మామూలుగా అమ్మేది ఉంది, మీ ఆఫర్ కింద 150 రూపాయలకి ఇస్తాను నేను.
ఓకే
Gold print, silver print.
ఇది చూడండి, ఈ బ్లూ కలర్, ఈ ఉన్న ఇంక్ బ్లూ కలర్ చూడండి, చాలా ఉన్నాయి.
ఓకే
ఈ 175 రూపాయలతో చాలా ప్యాటర్న్ ఉన్నాయి మన దగ్గరే. బాగుంది సారీ క్లాత్ వచ్చేది 125 రూపాయలకి ఇస్తాం చూడండి, 125 రూపాయలకి ఇస్తాం.
ఓకే అండి. ఓకే అండి, ఇయర్ రింగ్స్ జుంకా మోడలు.
ఇయర్ రింగ్ 125 రూపాయలకి ఇస్తామా. ఈ అంతా చూడండి, ఇక్కడ అంతా 120 100 రూపాయలు కేవలం ఉన్నాయి చూడండి. ఈ అంతా ప్యాటర్న్ కనిపిస్తున్నా కదా చూడండి.
ఓకే అండి, 150, 150.
120 150 ఉన్నాయి, రెండు వెరైటీ ఉన్నాయి.
ఓకే
ఈ బనారస్ వచ్చేది 250 200 ఉన్నాయి చూడండి, మంచి ప్యాటర్న్లో చూడండి.
ఓకే అండి.
ఇదే కేవలం 100 రూపాయలకి ఇస్తాం చూడండి. మేము
ఓకే అండి, Net cloth అండి ఇది, సీక్వెన్స్ వర్క్, 100 రూపీస్ మీటరు.
నెట్ మీద వచ్చేది ఓన్లీకి తీసుకుంటే చాలా బాగుంటాయి పిల్లలకి. 100 రూపీస్కి ఇస్తాం.
ఎక్సలెంట్ ఉందండి.
ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. దీనిలో చాలా మోడల్ ఉన్నాయి. ఇంకా రేపు ఎల్లుండే సరుకులు చాలా రావాలా, డిజైన్ చాలా ఉన్నాయి.
ఇలాంటివి తీసుకొని డిజైనర్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చండి.
ఇప్పుడు ఉండే సరుకు ఉన్నాయి. ఇంకా ఈరోజు సాయంత్రం పార్సల్ వచ్చేది, ఒక 20 పార్సల్ రావాలా, చాలా మోడల్లో వచ్చేది. ఇదే కేవలం 100 రూపాయలకే మాత్రం ఇస్తాం మేము.
ఓకే అండి.
ఈ నెట్ చూడండి, ఇంత హెవీ వరకులో ఉన్న 100 రూపాయలే.
అండి వర్క్ చూడొచ్చండి మీరు,
ఈ స్క్రీన్ షాట్ ఫోటో కూడా కొట్టి పెట్టండి కావాలంటే మీకు 100 రూపీస్కి ఇప్పిస్తా.
100 రూపీస్ మీటరు.
ఇది కూడా 100 రూపాయలే
Okay,
చూడండి. ఇది కూడా 100 రూపాయలకే ఉన్నాయి మన దగ్గర. ఇదే 50 రూపాయలు చూడండి, మంచి ప్యాటర్న్, మంచి తక్కువ బడ్జెట్లో మంచి ఐటమ్ దొరుకుతాయి.
brasso కదండి, బ్రాసో ఐటమ్ అండి.
బ్రాసో ఐటమ్ 50 రూపాయలే. ఇది చూడండి, కేవలం 50 రూపాయలు.
మీటర్ 50 అండి ఇది.
ఇది చూడండి, 50 రూపాయలు కేవలమే. చూస్తున్నారు కదా, చాలా ప్యాటర్న్ ఉన్నాయి దీనిలో.
ఓకే అండి, ఇంకా మన దగ్గర
ఇదే చూడండి, 100 రూపాయల ప్యాటర్న్ వచ్చేది. ఇక్కడ Cotton కలర్ ఉన్నాయి కదా, ఇది చూడండి 100 రూపాయల మీటరే, ప్యూర్ Cotton, ఏ ప్రాబ్లం కాకుండా కుట్టించుకోవచ్చు.
Cotton cloth, ప్యూర్ Cotton అండి ఇది.
నైటీ కానీ డ్రెస్ కానీ టాప్స్ కానీ ఏ దానికి వాడుకోండి, 100 రూపాయలు కేవలమే.
ఇది చూడండి, ఇక్కడ వేస్తున్నా కదా, ఓన్లీ 100 రూపాయల ప్యాటర్న్, మీటర్ 100. చూడండి, చాలా ఉన్నాయి ఇక్కడ కూడా. చూడండి, మీరు చూస్తే ఎన్ని చూస్తే ఇదే కొనాలా, ఇదే కొనాలని, ఇదే కొనాలని ఆలోచన రావాలా.
స్టాక్ అయితే చాలా ఉందండి.
కానీ మోడల్ మంచి ఒకటి మంచి ఒకటి మోడల్ ఉన్నాయి మన దగ్గర.
ఇదేమండి ఇది?
ఇదే కూడా cotton cloth.
Cotton cloth. Okay,
ఈ చూడండి, చీరలు
100 rupees meter only.
100 rupees metre.
ఉన్నాయి కదా, ఈ చీరలు సాదా చీరలు, డిజైన్ చీరలు ఉండేది ఓన్లీ 250కి ఇస్తాం. చూడండి, ఈ సారీలో ఈ plain sari, design sari only 250 కేవలమే.
ఓకే, 250 అండి. ఇక్కడ
బయట 350 ఇంత ముందు అమ్మేది, ఇప్పుడు ఓన్లీ 250కి పెట్టినాం.
ఫోల్డింగ్ చేసి ఉంటుందండి. ఫోల్డింగ్ రౌండ్.
ఫోల్డింగ్ చేసి ఉండే ఇదే 250కి చూడండి. ఇదే మీకు కనిపిస్తుంది కదా, 250, ఓన్లీ 250, కేవలం 250.
అవునండి, డిజైన్స్ అయితే చాలా ఉంటాయి దీంట్లో కూడా.
ఇక్కడ చూడండి, చాలా మోడల్ ఉన్నాయి.
250
చూడండి, వేస్తున్నాను నేను ఓన్లీ 250కి.
అండి. స్టాక్ అయితే ఫుల్ ఉంటుందండి ఎప్పుడు.
ఫుల్ స్టాక్ ఉన్నాయి చూడండి. చూస్తే కొనాలనిపిస్తే ఏది కొనాలి ఏది కొనాలని ఆలోచించి రావాలా మనకి కొనే టైంలో.
ఈ చివరి వరకు ఉన్నాయండి ఇక్కడంతా. ఏదైనా 250.
250 ప్లైన్ సారీ, మంచి డిజైన్ చూడండి.
ఓకే అండి, ఈ విధంగా ఉంటాయండి శారీస్.
ఇదే ఇలా చూడండి, ఓన్లీ 250కి, ఓన్లీ 27 తారీఖు వరకు అన్నమాట.
ఓకే అండి, ఎన్ని మీటర్ల వరకు ఉంటుందండి ఇది?
ఇది 5.5 పక్కా వచ్చే జాకెట్ సపరేట్ గా తీసుకోవాలా,
5.5.
మామూలుగా అయితే వితౌట్ బ్లౌజ్ ఇది.
Without blouse.
Okay అండి.
ఇది చూడండి, ఇక్కడ దండిగా ఓన్లీ 250నే.
ఓకే
మామూలు అంటే 350 ఇట్లా ఉన్నాయి. ఈ మొద్దు ఒక్కో ఆరంటే ఒక్కో 250కి.
ఓకే,
చూడండి, ఆల్ ఐటమ్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. మంచి ఇంకా గాయలు కూడా మనం దగ్గర దొరికితే ఈ జాకెట్ పీసులు బ్లౌజ్ వాడాలంటే టైలర్ వాళ్ళకి తక్కువ రేట్కి ఇస్తామట.
ఇదేమండి?
టైలర్ వాళ్ళు ఉంటారు బొటిక్ వాళ్ళు, వాళ్ళకి హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం.
అవునండి,
ఈ టైలర్ వాళ్ళు వచ్చి తీసుకుంటే హోల్సేల్ ప్రైస్కి ఇస్తామట.
ఒక్క పీస్ అయినా కూడా.
ఒక్క పీస్ కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తామా, నార్మల్ కూడా ఇస్తాం.
ఓకే
ఇదే ఇక్కడికి వస్తే చెప్పడానికి ఉంటే ఇది దానిలో చెప్పడానికి రాదు రేట్లు. ఒకళ్ళు ఎవరికి కావాలంటే హోల్సేల్ నా కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, నన్ను అడిగితే కానీ నేను హోల్సేల్ ప్రైస్ చెప్తామాట.
ఓకే అండి. ఓకే అండి, ఇంకా ఏమేమి ఉంటాయండి?
ఇంకా ఇది చూడండి, హాఫ్ ఫుట్ మన దగ్గర ఉంటే మంచి మగం వరకు హాఫ్ ఫుట్ ఉన్నాయి.
మగ్గం వర్క్. ఓకే,
ఇది కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం.
మీరు వెళ్ళి ఇలాంటివి తీసుకొని మీరు మగ్గం వర్క్ చేయించుకోవచ్చండి.
ఎవరికైనా హోల్సేల్ కావాలంటే మగ్గం వరకు కూడా అమ్ముకోండి.
ఓకే
ఇది కావాలంటే నాకు కాంటాక్ట్ నెంబర్ చేయండి. ఎవరికి హోల్సేల్ ప్రైస్ కావాలంటే నాకు ఫోన్ చేయండి, చెప్తా ప్రైస్లో.
ఓకే అండి, ఇంకా ఈ విధంగా జాకెట్ పీసులు కూడా ఉంటాయండి.
ఓకే, ఇదే చూడండి, ఇది చిన్న చిన్న హోల్సేల్ వాళ్ళకి కూడా ఉంటాయి. ఈ హోల్సేల్ అమ్ముకోవడానికి తీసుకోపోవడానికి ఇది ఉంటాయి. ఇదే చూడండి, బాక్స్ బాగా ఐటమ్ ఉంటాయి చూడండి మన దగ్గర.
ఓకే అండి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి.
అంతా హోల్సేల్ ప్రైస్ ఉంటాయి. ఇదే చూడండి, ఒకటి నుంచి ఒకటి ప్యాటర్న్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేను చెప్తా కదా, చాలా మోడల్ ఉన్నాయి మన దగ్గర. ఇదే చూడండి, అంతా హోల్సేల్ ప్రైస్ దొరుకుతాయి. ఇక్కడ ఇది చూడండి, తక్కువ ప్రైస్లో మంచిగా అమ్ముకోండి, మంచిగా లాభం సంపాదించుకోండి. చూడండి, చాలా ఐటెంలు ఉంటాయి. ఇదే చూడాలంటే డోరీలు, పొరీలు, లేసులు, ఫేసులు అంతా ఉంటాయి.
ఇంకా ఇక్కడ చూడొచ్చండి,
ఇదే గ్యారంటీ గాయలు ఉన్నాయి చూడండి, గ్యారంటీ మంగళసూత్రాలు, గ్యారంటీ చైన్లు ఉన్నాయి. ఇదే 1 ఇయర్ తర్వాత కూడా మేము 2 సంవత్సరాల తర్వాత కూడా మార్చి ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం.
ఓకే అండి.
2 సంవత్సరాలు ఏది 2 సంవత్సరాలు ఏమన్నా తగ్గిపోయింది, ఇరిగిపోతాం, నల్లగా అయితే బల్లగా అయితే కానీ మేము 2 సంవత్సరాల తర్వాత రిటర్న్ తీసుకుంటామా. ఆ పీస్ బదులు పీస్ ఆమెకి డబ్బా 5 కిలో డేట్ రాసి ఇస్తాం, టైం రాసి ఇస్తామా. 2 సంవత్సరాలు అయితే కూడా మార్చి ఇస్తాం మేము.
ఓకే అండి.
గ్యారంటీ తీసుకోవాలా, గ్యారంటీ రాసి ఇస్తామా.
ఏమేమి ఉంటాయండి గ్యారంటీలో?
ఇదంతా గ్యారంటీ ఐటమ్ చూడండి, ఈ అంతా గ్యారంటీ ప్రైస్కి ఇస్తామా.
మంగళసూత్రాలు. ఓకే
హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకోపోతే 1 ఇయర్ తర్వాత 2 సంవత్సరాల తర్వాత మార్చి ఇస్తామా. ఈ పిల్లల్ని ఇదే కూడా ఉన్నాయి చూడండి మన దగ్గరే.
ఓకే.
ఇదే పిల్లల దండాల, ఇదే డేడం చూడండి, ఇదే హగ్గం వరకు వేసే జాకెట్లకి ఈ హ్యాంగింగ్ కూడా ఉన్నాయి చూడండి. మీరు కనిపిస్తుంది ఎంత అందంగా ఉన్నాయి చూడండి. అసలు ఇది చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి. ఇది అంతా హిజర్ దండలు ఉన్నాయి చూడండి. మీరు కావాలంటే ఇది మంచి ప్రైస్కి ఇస్తాం.
సీజెడ్.
కావాలంటే కూడా అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకోపోతారు. ఇది చూడండి, ఈ క్లిప్లు అంత మంచి మంచి రేట్లోనే మేము ఇప్పిస్తాం. కావాలంటే ఈ గట్టి గాయలు కూడా ఉన్నాయి చూడండి. కావాలంటే బండలు బండలు కూడా ఉన్నాయి మన దగ్గర. కావాలంటే తీసుకోపోకోవాలి, అమ్మాలంటే కూడా అమ్ముకోండి. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఏమైనా తెలుసుకోవాలనుకున్నా ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేయండి, నేను అంతా వివరాలుగా చెప్తాను మీకు. Hi friends, good bye.